ఒక వ్యక్తి ఘనత ఎప్పుడు పొందుకుంటాడు, ఒక వ్యక్తి ఎప్పుడు ఘనుడవుతాడు అని జాగ్రత్తగా పరిశీలన చేస్తే సామెతల గ్రంథము 29వ అధ్యాయము 23వ వచనం, వినయ మనస్కుడు మాత్రమే ఘనత పొందుతాడు. ఘనత పొందడము అందరి వల్ల కాదు. ఎవరు ఘనత పొందుకుంటారు, ఎవరు ఉన్నతమైన స్థాయికి వస్తారు, ఎవరు అభివృద్ధిలోనికి వస్తారని బైబిల్ గ్రంథం మనం పరిశీలన చేస్తే వినయ మనస్కులకు మాత్రమే ఆ యొక్క అద్భుతమైన అవకాశం, వారు మాత్రమే ఘనులవుతారు. బహుశా తనకంటే తన సహోదరులు అందంగా ఉండవచ్చుగాక, తనకంటే తన సహోదరులు మంచి విద్యాభ్యాసం కలిగినటువంటి వారు ఉండవచ్చుగాక, తనకంటే తన యొక్క సహోదరులు మంచి పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి వారు ఉండవచ్చుగాక, కానీ యెహోవా చేత ఘనత సంపాదించుకున్న గొప్ప భాగ్యం మాత్రం ఇదిగో ఈ దుఃఖపుత్రుడుగా, వేదన పుత్రుడుగా పేరుగాంచినటువంటి యబ్బేజుకు మాత్రమే సాధ్యమైంది. కారణము అతనిలో మనకు వినయం కనపడతా ఉంది. వినయ మనస్కులను యెహోవా ఆశీర్వదిస్తా.